పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆనం రామనారాయణ రెడ్డి, ఆనం వివేకానంద రెడ్డి ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళకి ఎవరికి కూడా స్థలాలు చూపించలేదు. ఆ గవర్నమెంట్ పోయింది. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కలెక్టర్ జానకి గారు ఆ సైట్ విజిట్ చేసి, ఇది అనాధీన భూమి ఉండేది మాత్రం 25 ఎకరాలు, పొలం మొత్తం పెన్న పొలం పోకు, దీన్ని ఎవరికి కూడా ఇచ్చేదానికి వీలు పడదు అని చెప్పి 800 మందికి మాత్రమే పట్టాలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా అదే స్థలంలో మీటింగ్ పెట్టడం జరిగింది. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారికి చెప్పిన తర్వాత ఇంతమంది పేదలు ఉన్నారు, వాళ్ళకి పట్టాలు ఇచ్చారు, మీరు వాళ్ళకి స్థలాలు చూపించలేదు, వాళ్ళకి ఏదో ఒక విధంగా న్యాయం చేయమని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ముత్యాలరాజు కలెక్టర్ గారు వచ్చి సైట్ విజిట్ చేసి 30 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి పెన్న కొల్లుగట్ట దోయించి జంగిల్ క్లియరెన్స్ చేసి అధికారుల చేతనే అనధికారికంగా అధికారుల చేతనే లేఅవుట్ తయారు చేయించి ఒక 800 మందికి స్థలాలు చూపించడం జరిగింది. దాని తాలూకు ఒక 600 మంది మిగిలిపోయి ఉన్నారు. ఆ 600 మందికి కూడా పేదలు వచ్చిన తర్వాత వాళ్ళ స్థలాలు చూపించేదానికోసం ప్రయత్నం చేస్తే ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆడొచ్చి ఏదో మేమేదో దోషేసుకున్నామని చెప్పి ఆయన వచ్చిన ఉద్దేశం వేరే. సర్కార్ పేపర్ మిల్ లేఅవుట్, పెంచిన లేఅవుట్లో ఆడ దోసుకునే దానికి వచ్చి కారణం దీన్ని చూపించాడు. ఆ రోజు మా గ్రామస్తులు కూడా కొంత తిరుక్కోవడం, ఆడ బ్రేక్ పడుతుంది. ఆయన ఒకే పార్టీలో ఉన్నాడు, శ్రీధర్ ఒకే పార్టీలో ఉన్నాడు, అక్కడ బ్రేక్ పడుతుంది. తర్వాత ఏమైందంటే విజయ్ కుమార్ రెడ్డి బంధువు ఒక ఆయన 9 ఎకరాలు, మనం ఏ స్థలంలో అయితే మనం పేదలకు ఇవ్వాలనుకున్నామో 9 ఎకరాలు మిలిటరీ పట్టా అని చెప్పి ఒక దొంగ పట్టా పుట్టించుకొచ్చి దాన్ని హైకోర్టులో స్టే ఆ పట్టా ద్వారా స్టే ఇచ్చాడు. అప్పుడు శ్రీధర్ రెడ్డి ఏం చేశాడంటే మొత్తాన్ని కలిపి మీరు పేదవాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. చక్రధర్ బాబు కలెక్టర్తో మాట్లాడి వాడు మొత్తానికి రాళ్ళు నాటారు. శ్రీధర్ రెడ్డి సొంత డబ్బులతో 20 లక్షల రూపాయలతో గ్రావెల్ రోడ్డు కూడా వేయించాడు. ఈ లోపల శ్రీధర్ రెడ్డి పార్టీ మారినాడు. తెలుగుదేశం పార్టీలో పోయిన తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి నుంచి కూడా మా ఊర్లో మీటింగ్ పెట్టి మీకు ఎందుకు అందరికీ స్థలాలు ఇస్తామని చెప్పి చెప్పాడు. కానీ నేను పార్టీ మారిన తర్వాత 2 రోజుల్లో ఎలక్షన్ కోడ్ ఉందనగా ఆ రాళ్ళు మొత్తం పెరికేశాడు. శ్రీధర్ రెడ్డి ఎలక్షన్ ప్రచారంలోనే చెప్పాడు, నేను రాగానే మీకు రాళ్ళు నాటించి మీకు అందరికీ స్థలాలు ఇస్తాను. దాంట్లో భాగంగానే ఈరోజు మనం ఆడ ఆ రాళ్ళన్నీ నాటి ఎవరు అంటే బేస్మెంట్ సహా పగలగొట్టారు ఆ రోజు. వాటిని ఇప్పుడు మళ్ళీ ఇద్దామని ప్రయత్నం చేస్తుంటే మళ్ళీ అదే అరాచక శక్తులు ఆదాల ప్రభాకర్ రెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి వీళ్ళిద్దరు కలిసి మా ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు చెప్పాలి, అతన్ని అడ్డం పెట్టుకొని ఆయన ఏదో 5 ఎకరాలు పట్టా తెచ్చానని ఇప్పుడు కాడ తీసుకునే చాలా ఇంకొక 5 ఎకరాలు తెచ్చానని ఉద్దేశంతో అన్ని పేపర్లు రాయిస్తున్నాడు. దాని మొత్తం జరిగిన మొత్తాన్ని కలెక్టర్ గారికి చెప్పాం. కలెక్టర్ గారు ఏం చెప్పారంటే మీరు దాన్ని ఏమి డిస్టర్బ్ చేయొద్దని చెప్పి రెవెన్యూ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. నేను విచారిస్తాను, విచారించి దానికి ఏం చేయాలో మీకు న్యాయం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
ఐదు, ఐదు, ఐదు. Side, side, side.
మరాద్రే.
పంపించేసా.